ఆదివారం యాలాల మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్ స్వగృహంలో ద్వాదశ జ్యోతిర్లింగాల మహాపడిపూజ కార్యక్రమం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో శివస్వాములు భక్తి పాటలతో భక్తి పారవశ్యంతో స్వామి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిద్రాల శ్రీనివాస్తో పాటు యాలాల జెడ్పీటీసీ సిద్రాల సంధ్యారాణి, యాలాల మాజీ సర్పంచ్ సిద్రాల సులోచన, యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, కరణం పురుషోత్తమరావు, అనంతయ్య, ముదిరాజ్ లక్ష్మయ్య, పగిడియాల మల్లారెడ్డి, దేవనూరు వెంకటయ్య గౌడ్, శరణ్ భూపాల్, యాదిరెడ్డి కృష్ణకుమార్, వివిధ గ్రామాల శివస్వాములు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీశైల కొండల్ల కొలువైనావా, భక్త కోటి గెల్ల బంధువైనావా, వదినేలతోటి వనవాసమాయే, చిన్నప్పటి నుండి కష్టాలు నీకు, వదినేలతోటి వనవాసమాయే, ఓర్పుతోని ఎల్ల తీసినవయ్యా, ఏడేడు సాగాలు దాటినవయ్యో.
పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాయి మాం కృపయా.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.